జై Telangana, జోహార్ Telangana అమర వీరులకు, kcr గారి నాయకత్వం. గౌరవనీయులు సభాధ్యక్షత వహించిన సోదరిమణి మన మాజీ శాసనసభ్యురాలు పద్మా దేవేందర్ రెడ్డి గారికి, గౌరవనీయులు కంటారెడ్డి తిరుపతి రెడ్డి గారు, పెద్దలు గంగాధరరావు గారు, మా మండల పార్టీ రాజు గారు, మాధవి గారు, కుమార్ గారు, వేదిక మీదున్న పార్టీ నాయకులకు, చిన్న శంకరంపేట అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. నేను ఎక్కువ ముచ్చట చెప్పగాని చెప్పింది మంచిగా మనసున పట్టించుకోండి. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళెవరో వచ్చి అరచేతిలో వైకుంఠం చూపిస్తే నమ్మి ఓటేసినాం. నమ్మి ఓటేస్తే 4.5 నెలల్లో ఏమైందో నాకంటే ఎక్కువ మీకే తెలుసు. ఏం చెప్పిండ్రు చెల్లె కాంగ్రెస్ వాళ్ళు? మేం గెలవంగానే అక్క చెల్లెళ్లకు 2500 రూపాయలు బ్యాంకులలో వేస్తామన్నారు. పడ్డాయా? ఒకసారి చూపిరా బై వీడియో తమ్ముడు, మళ్ళొకసారి యాడ్ చేసినట్టయితే అక్క చెల్లెళ్ళకు ఒకసారి వీడియో చూపి. ఇప్పుడు నేనేమంటున్నా అంటే, నేను ఉత్తుత్త మాటలు చెప్తలేను, నిజం చెప్తున్నా. ఇప్పుడు పోయినసారి మోసపోయినాం, పద్మమ్మను ఓడగొట్టుకున్నాం. మళ్ళొక్కసారి మోసపోదామా? ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఉద్ధరిస్తారనుకుంటే అన్ని ఉద్దర మాటలు చెప్తున్నారు. వాళ్ళు ఏదో ఉద్ధరిస్తారని ఓటేసినాం, ఉద్దర మాటలు తప్ప చేసిందైతేమి లేదు. మనం ఆశపడ్డాం kcr కంటే ఇంకా మంచిగా చేస్తాడేమో, kcr కంటే ఇంకా బాగా అవుతుందేమో అని ఆశపడ్డాం. కానీ మంచిగా చేసుడు మాట దేవుడే కానీ ఉన్నాయి ఊడగొడుతున్నారు. దవాఖానలో పోతే kcr కిట్టు బంద్ అయింది, న్యూట్రిషన్ కిట్టు బంద్ అయింది, బాయికాడ మున్పటి లెక్క కరెంట్ వస్తలేదు, మోటార్లు కాలిపోతున్నాయి, ఇంటికాడ మంచినీళ్లు చక్కగా వస్తలేవు. ఆ ఆసరా పెన్షన్ ముసలోళ్లకు మంచిగా kcr ఉండగా 10 తారీఖు కల్లొచ్చు, ఇప్పుడు 30 తారీఖు అయినా పింఛన్ పడతలేదు. పోస్ట్ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి ఎండల తిప్పలైతున్నది. ఈ రకంగా చాలా గోస పెడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఈ వీడియో ఎవరు చూస్తున్నారు బిడ్డ? అది బంద్ చేయండి, బంద్ చేయండి, చెప్తే ప్లే చేయగలిగితే ప్లే చేయండి. ఎవరున్నారు బాబు? సిద్ధార్థ్ అవుతుందా? చేయగలుగుతారా వీడియోలు? అది డిస్టర్బ్ చేస్తుంది. నేను మాట్లాడుతుంటే అటు కెమెరా వస్తే వాళ్ళ మైండ్ పోతున్నది. వేయగలిగితే వీడియోలు వేయండి, నేను చెప్పినవి వేయరాకపోతే ఊరుకోండి. జర పోలీస్ సిబ్బంది కూడా ఒక పావు గంట సహకరిస్తే లారీలు ఆపండి, మా మీటింగ్ అయినాక పంపండి. ఓన్లీ కార్లు, చిన్న బండ్లు, ఆటోలు పంపండి. అయితే ఈరోజు బాబా సజ్జేరా బాబు వీడియోలు.
medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంట్కు పంపిద్దాం.